హరే కృష్ణ. కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడండి, ఒక హైయెస్ట్ పొజిషన్లో ఉన్నవారు ఏదైతే ఆచరిస్తారో వారి యొక్క ఫాలోవర్స్ కూడా అదే ఆచరిస్తారు అని. అంతే కదండి, ఇక్కడ అంబరీషుడు ప్రపంచానికి రాజయ్యుండి భక్తి చేస్తుంటే, సత్కర్మలు చేస్తుంటే అతని యొక్క రాజ్య ప్రజలందరూ కూడా తన మార్గాన్నే అనుసరిస్తూ ఉండేవారు.
మనమేమో సెలబ్రిటీస్ని రోల్ మోడల్గా తీసుకుంటామండి. ఎవరి నుండైనా ధర్మాన్ని, మంచిని మాత్రమే ఫాలో అవ్వాలి. బ్లైండ్గా వాళ్ళు చెప్పిందంతా చేస్తూ చేసేదంతా ఫాలో అవ్వడం కరెక్ట్ కాదు.
అంబరీషుడు భగవంతుడి పట్ల ఇంకా ఇంకా ప్రేమను పెంచుకోవడమే తన జీవితం యొక్క లక్ష్యంగా పెట్టుకున్నాడండి. భగవంతుడి పట్ల ప్రేమ పెరగాలంటే భగవత్ కథలు శ్రవణం చేయాలని చెప్పుకున్నాం. సో భగవత్ తత్వజ్ఞానం తెలిసిన బ్రాహ్మణులని తన రాజ్యంలో ఉంచి వారి యొక్క మంచి మాటలు వింటూ రాజ్య పరిపాలన చేస్తుండేవాడు. భక్తి అంటే ఏదో అన్నీ వదిలేసి సన్యాసం తీసేసుకోవడం, హిమాలయాలకు వెళ్ళిపోవడం, తపస్సులో ఉండిపోవడం
అలాగే చేయాల్సిన అవసరం లేదండి.
రెస్పాన్సిబిలిటీస్ మనం చూసుకుంటూ కూడా భక్తి చేయొచ్చని అంబరీషుడి ద్వారా తెలుసుకోవచ్చు.